తిరుపతి పల్లె సింధూరారెడ్డిని మాట్లాడుతున్నాను. మొదటిగా కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి పాదపద్మాలకి నమస్కరిస్తున్నాను. కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం పుట్టి పెరిగిన ప్రదేశం పుట్టపర్తిలో ఈ శత జయంతి ఉత్సవాలు చాలా చాలా అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా జరిగాయి. ఇందులో పాల్గొనడానికి మన భారత రాష్ట్రపతి గౌరవనీయులు ద్రౌపది ముర్ము గారు, మన వైస్ ప్రెసిడెంట్ సిపి రాధాకృష్ణన్ గారు, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఇంకా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేవేంద్ర ఫడ్నవీస్ గారు, అదేవిధంగా chief justice of India Gavai గారు, ఇంకా అదేవిధంగా చాలా చాలామంది యూనియన్ మినిస్టర్స్, స్టేట్ మినిస్టర్స్, మన IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అందరూ రావడం జరిగింది. ముందుగా వీళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మన state level group of ministers అందరికీను, state level నుంచి వచ్చిన చాలామంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరికీ, ముందుగా సత్యసాయి డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్యాంప్రసాద్ గారికి, ఎస్పీ సతీష్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత రెండు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడానికి కష్టపడుతున్న ప్రతి ఒక్క అధికారి, మున్సిపాలిటీ తీసుకోండి, irrigation, agriculture, revenue, police department, R and B, Panchayat Raj, health department, అన్ని రంగాల్లో ఉన్న ప్రతి ఒక్క అధికారికిను, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ కూడా కోటి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అదేవిధంగా మన Sathya Sai central trust managing trustee R J Ratnakar గారికి, మిగతా ట్రస్ట్ మెంబర్స్ అందరికీను, వాలంటీర్స్కిను, కోట్లాది మంది భక్తులు ఎవరైతే వచ్చి ఇక్కడ స్వయంగా వచ్చి పాల్గొన్నారో, అదేవిధంగా దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్క భక్తులకి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. స్వామివారు ఆయన సిద్ధాంతాలు చాలా చాలా గొప్పవి. లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని చెప్పి ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ చేయడం జరిగింది. అదేవిధంగా పుట్టపర్తిలో ఒక పీస్ఫుల్ స్పిరిచువల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడానికి ఆయన విద్యారంగంలోనూ వైద్య రంగంలోనూ చాలా చాలా మార్పులు, ఇంకా ప్రజల దాహాన్ని తీర్చడానికి కూడా చాలా సత్యసాయి వాటర్ ద్వారా చాలా అద్భుతమైన కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ముందుగా అందరి.